హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో tspsc అలానే appscకి సంబంధించిన Indian modern history అంటే ఆధునిక భారతదేశ చరిత్రలోని ముఖ్యమైన సంధుల గురించి అయితే తెలుసుకుందాం. అంటే అది ఏ సంధితో ముగిసింది, ఏమేమి యుద్ధాలు జరిగాయి, ఏ సంవత్సరంలో జరిగాయి, అలానే ఎవరి మధ్య జరిగాయి అనేది చూద్దాం. సో ఫస్ట్ మనకి మొదటి కర్ణాటక యుద్ధం. సో ఇది ఏ సంధితో ముగిసింది అని అంటే ఎక్స్లా చాపెల్తో. అండ్ ఇది ఏ సంవత్సరంలో జరిగింది అంటే seventeen forty six to seventeen forty eight అనమాట. ఇది ఎవరి మధ్య జరిగిందంటే ఇంగ్లాండ్ అండ్ ఫ్రాన్స్ అనమాట. ఇక్కడ ఏ యుద్ధం జరిగింది అనేది నేనైతే నెక్స్ట్ వీడియోలో చెప్తానమాట. అంటే మనకి మొదటి కర్ణాటక యుద్ధం అంటే శాంతోమ్ యుద్ధంతో ఇలా ఆస్ట్రియా యుద్ధం జరిగింది కదా, సో అలా వాటినైతే నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. నెక్స్ట్ రెండవ కర్ణాటక యుద్ధం అయితే మనకి పాండిచేరితో అయితే సంధితో అయితే ముగిసింది. ఈ యుద్ధం అయితే seventeen forty nine to seventeen fifty ఫోర్లో జరిగింది. ఇది ఇది ఎవరి మధ్య జరిగిందంటే ఆంగ్లేయులు అండ్ ఫ్రెంచ్ వారి మధ్య జరిగింది. నెక్స్ట్ మూడవ కర్ణాటక యుద్ధం, ఇది ప్యారిస్ సంధితో ముగిసింది. ఇయర్ వచ్చేసి seventeen fifty six to seventeen sixty eight. ఎవరి మధ్య జరిగిందంటే ఇంగ్లాండ్ అండ్ ఫ్రాన్స్ మధ్య జరిగింది. నెక్స్ట్ బ్యాక్ బాక్స్టర్ యుద్ధం, ఇదైతే అలహాబాద్ సంధితో ముగిసిందనమాట సెవెంటీన్ సిక్స్టీ ఫోర్లో. నెక్స్ట్ మొదటి మైసూర్ యుద్ధం మద్రాస్ సంధి. నెక్స్ట్ ఇయర్ వచ్చేసి seventeen sixty six to seventeen sixty nine. Next రెండవ మైసూరు యుద్ధం వచ్చి మంగళూరు సంధితో ముగిసింది seventeen eighty to seventeen eighty four. మూడవ మైసూరు యుద్ధం ఇది ఏ సంధితో ముగిసిందంటే శ్రీరంగపట్నం సంధి seventeen ninety two seventeen ninety two. Next మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధం, ఇది ఏ సంధితో ముగిసిందంటే సూరత్ సంధి, అలానే పురందర్ సంధి, నెక్స్ట్ వడగాం సంధి, నెక్స్ట్ సాల్చే సంధితో. అంటే ఈ నాలుగు సంధితో అయితే ఈ యుద్ధం అయితే ముగిసింది. ఏ ఇయర్లో అంటే seventeen seventy five to seventeen eighty two. Next రెండో ఆంగ్లో మరాఠా యుద్ధం వచ్చేసి ఏ సంధితో ముగిసిందంటే బస్సేల్ సంధి, డియోగం సంధి, సుర్జీ అర్జనాగం అండ్ రాజ్గఢ్ సంధి అనమాట. ఇది ఇయర్ వచ్చేసి అయితే eighteen nought three to eighteen nought five. Next మనకి మూడో ఆంగ్లో మరాఠా యుద్ధం, ఇది వచ్చేసి ఎప్పుడు జరిగిందంటే eighteen seventeen to eighteen eighty eighteen అనమాట, వన్ ఇయర్ అయితే. నెక్స్ట్ పాల్గేట్ యుద్ధం, ఇది వచ్చేసి seventeen twenty eight. Next Bhopal యుద్ధం సెవెంటీన్ థర్టీ ఎయిట్. ప్లాసీ యుద్ధం వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్. ఈ యుద్ధాలు అయితే మనకి ఇలా ఇయర్ వైజ్ ఇచ్చేసి వాళ్ళు అడుగుతారనమాట. అంటే ఇయర్ వైజ్ పెట్టండి అంటే మొదటి కర్ణాటక యుద్ధం ఎప్పుడు జరిగింది, ప్లాసీ యుద్ధం అంటే ఇయర్ వైజ్ వాళ్ళు మ్యాచ్ the following కూడా అడగొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.